ఒక చిన్న గుండె బొరవెక్కిన తనం అందరిలోనే కనిపిస్తుంది. దానికి కారణం ఈ చిత్రంలో అతి ముఖ్యమైన పాత్ర చేసిన Aarthi Agarwal మనందరికీ చాలా అందంగా, పెర్ఫార్మెన్స్ వైడ్గా అన్ని రకాలుగాను చాలా అద్భుతమైన సినిమాల్లో మనకు తెలిసిన Aarthi Agarwal ఈనాటికి ఈ సభలో లేకపోవడం అనేది చాలా వెలితిగా ఉంది, చాలా బాధగా ఉంది. ఈ చిత్రంలో నేను ఒక ముఖ్యమైన క్యారెక్టర్ చేశాను, మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు భరత్ గారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా చెప్పవలసిన విషయం మాత్రం నా నోట్లోకి రావడం లేదు, అది ఆర్తికి శ్రద్ధాంజలి వహించడం. ఇలా కళ్ళ ముందే మొగ్గలోనే జీవితాలు తొలగిపోవడం, మలిగిపోవడం నిజంగా మా కళాకారుల కుటుంబానికి అందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఇలా తుదిలోనే ఆర్టిస్టులు మలిగిపోవడం అనే విషయం జరగకూడదని ఈ మధ్యనే మురళీమోహన్ గారు యజ్ఞం చేయించారు. మంచి కోరుకొని సినిమా కళాకారులందరికీ ఇటువంటి అపశృతులు దొరలకూడదని ఎంతో గొప్ప కార్యక్రమం చేశారు. అయినా ఈ అపశృతి దొరలడం అనేది మా దురదృష్టంగా భావిస్తున్నాను. ఆర్తికి ఆత్మశాంతి కలగాలని కోరుతూ ఈ సినిమా మంచి సక్సెస్ ఉంటుందని భావిస్తున్నాను. ఒక ఓరియంటెడ్ సినిమా అని నాకు తెలుసు, ఒక సందేశాత్మకమైన సినిమా అని భావిస్తున్నాను.
Khan Productions, Time Media Communications, Operation Green Hunt ఒక రెవల్యూషన్ మూవీ. ఇందాక శివపార్వతి గారు మాట్లాడుతూ ఇది స్టార్ట్ అయ్యే ముందర చెప్పారు, ఎక్కడో అడవుల్లో ఉండి ప్రజల కోసం పాటుపడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకునే బదులు జనస్రవంతిలో కలిసి ఇక్కడి నుంచి సాధిద్దాం అనేది ఈ యొక్క చిత్రం యొక్క ఇతివృత్తాంతం. అది చాలా మంచి ఉద్దేశం. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాట పందా ఉంటుంది, ఎవరికి తోచిన పందా. ఇక్కడ మన న్యాయం జరగలేదని ఫీల్ అయినప్పుడు కొంతమంది ఆవేశంతో, కొంతమంది ఉద్రేకంతో, మరికొందరు ఆలోచనతో రకరకాలుగా వాళ్ళ యొక్క ఏదైతే దేనికోసం అయితే పోరాడుతున్నారో దాన్ని సాధించాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తుంటారు. ఎక్కువగా ఆవేశంతో, ఉద్రేకంతో ఒక భావాజాలం వైపు వెళ్ళి అక్కడి నుంచి పోరాడదాం, దీనికి ఇదే సరైన గుణపాఠం అనే ఉద్దేశంతో చాలామంది యువత ఆ మార్గం వైపు వెళ్ళారు. ఇవాళ పేపర్ చూస్తే చాలా బాధేసింది. ఒక ఇరవై ఏళ్ల కుర్రాడు, వివేక్ అనే కుర్రాడు, చిన్న కుర్రాడు, వయసు కూడా అది ఏంటి జీవితాన్ని తెలుసుకునే ఇది లేకుండా దాని వైపుకి మళ్ళీ ఇవాళ అతని తల్లిదండ్రులకి ఒక గర్భశోకం కలిగించాడు. చాలా బాధేసింది. ఒక ఇరవై ఏళ్ల వయసులో ఈ జీవితాన్ని వదిలి వెళ్ళిపోవటం అనేది. చాలా ఇంటెలిజెంట్ కుర్రాడు. సరైన మనుషులు చెప్పకపోవటం వలన ఒక ఆవేశంలో ఏదో చేయొచ్చు అనే దానికి ఆకర్షితై ఆ చిన్న కుర్రాడు ఫేస్ చూస్తేనే చాలా బాధేసింది.
మరి ఈరోజు ఖాన్ ప్రొడక్షన్స్ నిర్మాణ నిర్వహణలో నిర్మించినటువంటి Operation Green Hunt అనేటువంటి సినిమా మరి ప్రోమోస్ అన్నీ కూడా చూడటం జరిగింది. మరి దాని యొక్క ఇతివృత్తాన్ని ఒకసారి విశ్లేషణ చేసినట్లయితే ఆ చూసిన అంతవరకు దీని బ్యాక్గ్రౌండ్ ఒక విప్లవాత్మకమైనటువంటి భావాలతో ఉన్నటువంటి వ్యక్తులని ఏ విధంగా జనజీవన స్రవంతిలో తీసుకువచ్చి మరి వారిని మరలా సరైనటువంటి మార్గంలో ఏ విధంగా ఎంచుకున్నారు అనేటువంటిగా నాకు భావన కలుగుతుంది. దానికి వాస్తవమైనటువంటి కథ నాకు తెలియనప్పటికీ ఇది నా భావన మాత్రమే. ఏది ఏమైనప్పటికీ కూడా దీని నిర్మాతగా ఉన్నటువంటి ఖాన్ ప్రొడక్షన్స్ నిర్మాత అయినటువంటి నూర్ అహ్మద్ గారు కానీ
పాపం ముప్పై ఒక్క సంవత్సరాలు ఏ హీరోయిన్కి కూడా జరగంది ఆవిడకి జరిగింది. అట్లా ఎవరికి జరగకూడదని కూడా నేను దేవుడిని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆవిడకి ఏ రకమైన జబ్బు లేదు, కొవ్వు దించుకుంటానికని అమెరికాలో ఉంది ఆవిడ. మనకెవరికైనా ఏదైనా సీరియస్గా జబ్బు చేస్తే అమెరికా వెళ్తే మన ప్రాణానికి ముప్పు ఉండదని ఎవరైనా అమెరికా వెళ్తారు. మరి హైదరాబాద్లో ఎంతోమంది కొవ్వు దించుకుంటున్నారు, మరి అందరూ సేఫ్గానే ఉన్నారు. మరి ఆవిడ దురదృష్టం ఏంటో అమెరికా వెళ్ళి కూడా సక్సెస్ కాలేకపోయింది. సో అట్లా ఎవరికి జరగకూడదని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ పిక్చరు తీసిన మన ఖాన్ గారికి ఈ పిక్చర్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
That Aarthi Agarwal, she lost her life in a very young age. చాలా బాధాకరం. I want to tell you little bit about Aarthi Agarwal. First మన రామానాయుడు గారు న్యూ జెర్సీలో ఒక చిన్న ఫంక్షన్లో, అప్పుడు ఆమె very young lady, I think about sixteen or seventeen years old. ఆ టైంలో రామానాయుడు గారు చూసి ఆ అమ్మాయిని సినిమాలో చేస్తావమ్మా అని అడిగి అలా అది స్టార్ట్ అలా స్టార్ట్ అయిందండి ఆమె ప్రయాణం. తర్వాత ఇండియాకు వస్తాము, ఇండియాలో వేరే సినిమా, ఈ సినిమా అది సినిమా అని మంచి సినిమా చేస్తాము, చాలా సక్సెస్ఫుల్గా మంచి హీరోయినే, చాలా పెద్ద హీరోలతో కూడా నటించింది. ఫైనల్గా ఆమె అలా చనిపోతాం అనేది చాలా బాధాకరం.
సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రముఖులు, పత్రికా సోదరులు, ముందుగా కథానాయిక ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని కోరుతూ, సోదరుడు రెహమాన్ ఖాన్ మా సొంత మండలం పెద్దమండ్యం మండలం, తంబలపల్లి నియోజకవర్గం, చిత్తూరు జిల్లా. ఈ యొక్క సినిమాను ఒక సందేశాత్మకమైనటువంటి సినిమా నిర్మాణం చేసి, ఎందుకంటే బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి విన్స్టన్ చర్చిల్ ఒక మాట చెప్పాడు, యవ్వనంలో గాన మీరు మార్క్సిజం వైపు ఆకర్షింపబడకపోతే మీ హృదయంలో లోపం ఉంది అని చెప్పేసి, తర్వాత కూడా మీరు అట్లే ఉన్నారంటే మీ బుర్రలో లోపం ఉంది అనేసి.
ఫస్ట్ సినిమా గురించి మాట్లాడితే, Operation Green Hunt అంటే నక్సలిజంను పట్టి చంపడానికి, పట్టి పట్టుకోవడానికి నిర్మించిన ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్. ఈ Operation Green Hunt వచ్చి పట్టి రాజకీయాల్లోకి తీసుకురావడానికి ఇది Operation Green Hunt మీనింగ్. రాజ్యాంగం ఈరోజు టీ అమ్మిన వాళ్ళు ప్రధానమంత్రులు అయ్యారు, టీచర్ కొడుకులు ప్రపంచ అధ్యక్షులు అయ్యారు, మా నార్మల్ మనుషులు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజాస్వామ్యంలో ఇవి అవసరం లేదు, రాజరిక వ్యవస్థలో అవసరమేమో అనేది మా ఉద్దేశం. రెండో ఈ ఉద్దేశంతో సినిమాను తీసాం. రెండో, డబ్బులు ఆశించకుండా, ఎలాంటివి ఆశపడకుండా, ప్రాణత్యాగం చేసి పేరు ఏమీ లేకుండా నిస్వార్థంగా వాళ్ళ చావులు బలి అవుతూ వాళ్ళు చస్తూ జనాలను చంపుతున్నారు అనేది నా ఉద్దేశం, మా ఉద్దేశం. తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. మేము చెప్పాల్సిన సందర్భాన్ని, చెప్పాల్సిన విషయాన్ని క్లియర్గా సినిమా త్రూ అయితే ఎలా చెప్పగలం అనేది చెప్పాం. Heroine oriented cinema Aarthi Agarwal last cinema. Aarthi Agarwal గారు, నేను హైదరాబాద్లో ఉన్నాను, ఆమె హిందీ వెర్షన్ చూడాలి అన్నారు. లేను, రాత్రి పదకొండు గంటలకు మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకెళ్ళి చూసి నాకు ఫోన్ చేశారు. మరుసటి రోజు నన్ను ఇంటికి పిలిచి, నేను రాణా గారు కూడా ఉన్నారు ఆ రోజు చూశారు, పిలిచి సినిమా బాగుంది, నేను మా ఇంకా మళ్ళీ హీరోయిన్ ఓరియంటెడ్లో సక్సెస్ అవుతాను, నేను వెళ్ళి ఆపరేషన్ చేసుకుంటాను, వెయిట్ తగ్గడానికి ఆపరేషన్ చేస్తున్నాను అన్నప్పుడు నేను అన్నానమ్మా ఎందుకు ఎక్సర్సైజ్ చేసి చేయొచ్చు కదా అంటే, లేదు అయిపో ఏం లేదు మొన్నాడు అన్నారు. ఇక్కడ ఇండియాలో తగ్గించారు, తగ్గించేది ఏదో ఆపరేషన్ చేయించారు, దేవుడి దయ వల్ల అంత తగ్గలేదని మళ్ళీ ఎప్పుడు ఆడియో ఫంక్షన్ ఎప్పుడు ఆడియో ఫంక్షన్ అని అడుగుతూ లాస్ట్కి ఇంక నేను చూడలేనేమో, నువ్వు ఎప్పుడు చేస్తావో ఏం పాడు, ఎప్పుడు సెన్సార్ సమస్యలు అంటూ లాస్ట్లో నాకు చెప్పి కొట్లాడి ఆమె అమెరికాకు పోయిన తర్వాత నేను విన్న న్యూస్ ఇది.
మంచి మనసున్న ఎక్కువ మంది ఈ వేదిక మీద ఉన్నారు. కాజా సూర్యనారాయణ గారు, అశోక్ కుమార్ గారు, అన్నయ్య రుద్రరాజు పద్మరాజు గారు, శివపార్వతి గారు, వర్మ గారు, ఆళ్ల రాంబాబు, మా భరత్ పారేపల్లి, వీళ్ళంతా కూడా మనుషుల్ని మనుషులుగా చూసే మనుషులు. అందుకే వీళ్ళందరికీ ముందుగా నమస్కారాలు చెప్తూ, Aarthi Agarwal మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో లైఫ్ మెంబర్ అయ్యుండి తను చిన్న వయసులోనే ఎన్నో విజయాలు సాధించి ఇంకా అదే స్టాండర్డ్స్ తోటి మనం ఉండాలి అని నిరంతరం ఆరాటపడుతూ, ఆశపడుతూ, ఆ ఆశతోటే ఆ ఆరాటంతో తన శరీర సౌష్ఠవాన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఆపరేషన్ వరకు వెళ్ళి అందకుండా ముప్పై ఒక్క సంవత్సరాలకే మట్టి మంచంలో శాశ్వతంగా నిద్రపోవడానికి ఉపక్రమించింది.
A lot of points about the movie and about uh, Aarthi herself. Uh, we as Time Group have been associated with uh, Mister Rahman Khan for many years, and we're very close to this project uh, particularly. This is the first time that we are doing something with the South industry, where we are doing a movie that's being released in Telugu, Tamil, Malayalam, and Hindi. Uh, uh, unfortunately, we could not release this movie while Aarthi was amongst us. Uh, we've had problems uh, in different aspects of the filmmaking process. Uh, but all I can say is that it's very unfortunate that we've lost uh, such a young, talented actress at uh, such a young age. And uh, this is a huge loss across uh, all cinemas. And uh, we hope that her soul uh, rests in peace. And uh, thank you all for supporting us today.